ప్రయాణాలలో వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని కోవూరు ఇన్స్పెక్టర్ కె.వి. శివప్రసాద్ పేర్కొన్నారు. రవాణా శాఖలో జరిగిన బదిలీలలో భాగంగా జంగారెడ్డిగూడెం నుంచి కొవ్వూరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గా బదిలీ అయిందని, కొవ్వూరు అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గా విఎల్ ప్రసన్న బదిలీపై వచ్చారని అన్నారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కె.వి. శివప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ నకిలీ ఇన్సూరెన్స్ పట్ల వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని, ద్విచక్ర వాహనాలు నడిపేవారు హెల్మెట్ను తప్పక ధరించాలని సూచించారు. రవాణా శాఖ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని తెలిపారు.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. దేవస్య గృహే గృహే మళ్ళీ వేసుకోండి. గృహే.
స్టార్ట్ చేయండి సార్.
రవాణా శాఖలో జరిగిన బదిలీల్లో భాగంగా నిన్న అనగా 23వ తారీఖున నేను కేవి శివప్రసాద్ ఎంవీఐ గాను మరియు వి లక్ష్మీ ప్రవీణ్ గారు ఏఎంవీఐ గాను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క రవాణా కార్యాలయం పరిధిలో 9 మండలాలు వస్తాయి. ఈ 9 మండలాల్లో గల వాహన డ్రైవర్లు, వాహన వినియోగదారులు అందరూ కూడా వారి వారి ప్రయాణాల్లో తగినంత జాగ్రత్త వహించాల్సిందిగా కోరుతున్నాం. రోడ్లన్నీ కూడా కొన్ని గుంటలు కలిగి ఉన్నాయి. ఆ గుంటల్లో నడిపేటప్పుడు, పర్టికులర్గా వర్షాకాలంలో నడిపేటప్పుడు, వర్షాలు పడినప్పుడు మరియు గుంటలలో ఉన్న రోడ్లు నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్త వహించి వాహనాలు నడపాల్సిందిగా ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే మీ యొక్క వాహనానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా అప్డేటెడ్గా ఉంచుకోండి. మరి అలాగే లైసెన్స్లు, అలాగే ఇన్సూరెన్స్లు కట్టేటప్పుడు మరింత అప్రమత్తంగా ఉండండి. అవి ఫేక్ వచ్చే అవకాశం ఉంది. వాటి విషయాల్లో మళ్ళీ వెరిఫై చేసుకోండి మీరు. అలాగే మీరు వాహనం బయటకు వచ్చినప్పుడు ఎంత చక్కగా సేఫ్గా అయితే వచ్చారో అంత చక్కగానే మళ్ళీ వాహనంతో మీరు వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళేటట్టుగా తగినంత జాగ్రత్త వహించాలని చెప్పి నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. వినియోగించేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్స్ ధరించండి. అవి మనకు చాలా మంచి చేస్తాయి. అలాగే సీట్ బెల్ట్ కూడా ధరిస్తే కూడా ఇంకా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. తరచుగా నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. అవేవి కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. రవాణా నిబంధనలన్నీ కూడా, మోటార్ వాహనాల నిబంధనలన్నీ కూడా పాటించండి. సేఫ్గా మీరు డ్రైవ్ చేసి సేఫ్గా మీ మీ యొక్క ప్రయాణాలను ముగించాలి అని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you.